హలో అండి, welcome back to our channel Farming With Srav' s. ఇవాళ మీకు ఎంతో రుచిగా ఉండే మామిడి పళ్ళను చూపించబోతున్నాను. ఇవి ఎక్కడి నుండో కొనుకొచ్చినాయి కాదండి, మా ఇంట్లో మూడు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు ఉన్న కాయలను తెంపి పండబెట్టాము. పండబెట్టామంటే ఏదో కెమికల్ జల్లి అట్లా పండబెట్టలేదు. నార్మల్గా మా ఇంట్లో ఉన్న వరిగడ్డి ఒక గంపలో వేసి ఆ అరిగడ్డిలో ఇవి పెట్టి పండబెట్టాము. పెట్టినాక టూ డేస్కి తీసి చూస్తే మంచిగా పండినాయి. మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. టేస్ట్ అయితే ఇంక అంతకంటే బాగుంటాయి. ఎందుకంటే ఇవి ఎంతో ఆర్గానిక్గా పండించినవి. మేము వీటికి ఎలాంటి మందులు కొట్టడం కానీ ఇంకా వేరే ఏదో కెమికల్ కలపడం కానీ అట్లా ఏం చేయలేదు. కింద మాత్రం ఒక్కసారి ఒక నాలుగు రకాల పోషకాలు అందించే మందులు మాత్రం వేసాము. అదేంటో నేను చెప్తాను. Boron, magnesium, urea, Pratibha Biotech company వల్ల జెనెక్స్, ఇవి నాలుగు కలిపి కింద చెట్టుకి గుంత తవ్వి ఆ గుంతలో అవి మేము కలుపుకున్నదంతా చుట్టూ వేసి దాని పైకి వెళ్ళి మట్టి కప్పి మళ్ళీ వాటర్ పెట్టాము. అంతే, అలా వాటర్ పెడుతూ ఉన్నాము. చెట్టు మంచిగా పూతొచ్చి చాలా అంటే చాలా బాగా కాసింది. ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు చూసేది అది తొక్కు మామిడి చెట్టు అండి. మీకు కనిపిస్తున్నాయా? పండినాక ఇలా ఉన్నాయి. అచ్చం మనం కొనుక్కొస్తే ఎలా ఉంటాయో అలా కనబడుతున్నాయి కదా. టేస్ట్ అయితే ఇంకా వాటికంటే ఎంతో బాగుంటాయి. ఇప్పుడే మేము తీసి ఫ్రిడ్జ్లో పెట్టాము. కొంచెం చల్లగా అయ్యాక తింటే టేస్ట్ సూపర్ కదా. అలాగే ఇంట్లో కొంచెం ప్లేస్ ఉన్నా కూడా చెట్లు నాటుకోండి.